A P C M Jagan పై దాడి కేసులో ఎస్పీ నేతృత్వంలో సిట్ ఏర్పాటుకు ఆదేశించారు విజయవాడ సిపి క్రాంతి. ఇప్పటికే ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి విచారణ చేపడుతున్నాయి. అజిత్ సింగ్ నగర్ పరిధిలోని మూడు సెల్ ఫోన్ టవర్స్ నుంచి డంపు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఘటనా స్థలంలో సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. జగన్ రూట్ మ్యాప్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఏపీ సీఎం జగన్ పై దాడి కేసులో ఎస్పీ నేతృత్వంలో సిట్ ఏర్పాటుకు ఆదేశించారు విజయవాడ సిపి క్రాంతి. ఇప్పటికే ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి విచారణ చేపడుతున్నాయి. అజిత్ సింగ్ నగర్ పరిధిలోని మూడు సెల్ ఫోన్ టవర్స్ నుంచి డంపు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఘటనా స్థలంలో సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. జగన్ రూట్ మ్యాప్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. రైట్గా ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్,
సీఎం దాడి సీఎంపై దాడి ఘటన తర్వాత విచారణ దర్యాప్తును వేగవంతం చేశారు. సెల్ టవర్లని ఆధారంగా చేసుకుని వచ్చిన కాల్స్, వెళ్లిన కాల్స్ తో పాటుగా వాట్సాప్ కు సంబంధించినటువంటి చాటింగ్స్, వాట్సాప్ కాల్స్ వీటిని కూడా పోలీసులు పూర్తి స్థాయిలో పరిశీలించే పనిలో ఉన్నారు. ఎందుకంటే ఇదంతా కూడా డిజిటల్ కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ని సేకరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. డిజిటల్ ఎవిడెన్స్ ఈ కేసులో చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే నైట్ టైం జరిగినటువంటి సంఘటనకు సంబంధించి రాయ విసిరిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఆధారాలు పూర్తిగా లభ్యం కావాల లభ్యం కానటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి నిందితుల్ని పట్టుకున్నప్పటికీ కూడా కేసులో బలం ఉండాలంటే డిజిటల్ కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఫలానా టైంలో ఎక్కడైతే ముఖ్యమంత్రి పైన దాడి జరిగిందో ఆ ఘటనకు ముందు జరిగినటువంటి ఫోన్ సంభాషణలతో పాటుగా ఘటన జరిగిన తర్వాత జరిగినటువంటి ఫోన్ సంభాషణలు, అందులో ఉన్నటువంటి ఉద్దేశాలు, వాటికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ వీటిని కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇవి మొత్తాన్ని క్రోడీకరించి పూర్తిగా ఆధారాలు సేకరించిన తర్వాతే కేసు పూర్తిగా బలపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మొత్తం వ్యవహారం జరగాలంటే కనుక పూర్తి స్థాయిలో డిజిటల్ ఎవిడెన్స్ ని పోలీసులు సేకరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే సెల్ ఫోన్ టవర్స్ కు సంబంధించినటువంటి డంపును స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత విచారణ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానమైనటువంటి కారణం ఏంటి? కేవలం రాజకీయపరమైనటువంటి ఉద్దేశం ఏమైనా ఉందా, లేదంటే ఇందులో కుట్ర కోణం ఏదైనా ఉందా అన్నదా ఒక ఒక ప్రధానమైనటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో ఈ కేసు దర్యాప్తు పైన ప్రత్యేక టీం కూడా రంగంలో దిగింది, ప్రత్యేక బృందాలు కూడా రంగంలో దిగాయి. జిల్లా ఎస్పీ, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి కమిషనర్ కాంతి రాణా టాటా దర్యాప్తును కూడా మరింత ముమ్మరం చేశారు. నిత్యం పరిశీలన చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Pavan.
Right, thank you Harish.